బాగా దింపితే కాయ పగలకుండా సేఫ్టీ వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద ఉన్న గంట బటన్ కొట్టి వెళ్ళిపోండి. ఇది చాలా కష్టమైన పని బ్రో.
అప్పుడప్పుడు చేస్తాకి పర్లేదు,
చెయ్యాలి తప్పదు, ఇంట్లో పరిస్థితులు అదంత వల్ల.
చెయ్యాలి.
కాయ మాత్రం నెంబర్ 1 కాయ, కాయలో ఏ బోటా ఉండదు. కాయ నెంబర్ ఏ క్లాస్ నెంబర్ 1 కాయ. తింటే మళ్ళీ ఇంకా మీరు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. అడ్రస్ వచ్చేసి మాచవరం, కాపువారిపేట ఎదురుగా.
మాచవరం సెంటర్ పక్కనే.
మాచవరం సెంటర్ పక్కన కాపువారిపేట అంటే ఎవరైనా చెప్తారు.
మాచవరం అంటే చెప్పరా?
రండి, కారండి, కొనరండి.
రే ఏంట్రా అలా దిగిపోయింది?
నెంబర్ 1 కాయ.
పైనుంచి పైనుంచి బెల్లం పైకి తీసుకో.
ఇంకా ఇలా కూడా
అవి దొల్లేస్తాయి కదా, నేను రానా లేకపోతే కొంచెంసేపు?
కాయలలో దుల్లేస్తారండి కొంచెం లాగు కొంచెం లాగులాగా
ఒరే, ఒరే, దొల్లేస్తున్నారు దొల్లేస్తున్నారు.
అంటే ఇంకేం తీసేస్తాను, డోర్ చేసేస్తున్నాం.
కాయ దగ్గర ఉండడికి గట్టేలేవు, దగ్గరగా ఉండు. అలీబాగడికి దగ్గర ఉండు, ఈడికి కాదు, నువ్వు గట్టేలేవు.
డోర్ ఖాళీ చేసుకుందాం అంకుల్, డోర్ ఖాళీ చేద్దాం.
నేను కూడా ఉన్నా, డబ్బులు ఇస్తారా? ఏరా?
కాయ ఫుల్ టైట్ అండి ఇది. ఇది చూసారు ఎలా ఉంది?
ఆ.
ఇది నేల మచ్చ ప్రతి కాయకి ఉంటుంది, పాదుకి కట్టదండి, చెట్టుకి కాయకి.
ఓ పాదు కథ ఇయ్యి.
ఎస్, తింటే
ఈ మచ్చ ప్రతి కాయకి ఉంటుంది. కొంతమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే మచ్చలేని కాయ ఉండి, మచ్చలేని కాయ ఉండి అంటారు.
మరి భూమికి అన్ని పైపు ఉంటుంది కదా.
మచ్చలేని కాయ ఉండాలంటే చెట్టుకి కాయ ఇది పుచ్చకాయ. మచ్చ ప్రతి కాయకి ఉంటుంది, నేల మీద ఉంటుంది కాబట్టి నేల మచ్చ అది.
నేల మీద పంటే పెద్ద కాయ, పెద్ద పంట ఇది కదా.
తెలియక ఏమంటారు, మచ్చలేని కాయ ఉండి అంటారు. మచ్చలేని ఉండాలంటే పాదుకి కాయ అంటారు.
మచ్చలేని మంచోని నేను పాడేయాలి ఇప్పుడు.
పీక్కి అలాంటి తీసేయాల.
ఫ్రెండ్స్, మన ఊరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న గంట బటన్ కొట్టి వెళ్ళండి. కష్టపడాలి ఫ్రెండ్స్, లైఫ్లో కష్టపడకపోతే జీవితానికి కష్టం చేయాలి. ఒకసారి చేస్తారు.
ఒరే కాయ పొద్దున్న తేడా వచ్చేద్ది, మెల్లగా వేయండి.
మంచి బొప్పాయి పళ్ళు, మంచి నారింజ పళ్ళు, మంచి సోకైన పళ్ళు, మంచి సయ్యని పళ్ళు, ఎర్ర ఎర్ర తిప్పిన పళ్ళు. రావాలి రావాలి, తాజా తాజా పుచ్చకాయలు.
ఆ పిల్లడు ఎవర్రా? అరే ఓనరా పుచ్చకాయ మోసేస్తున్నాడు ఓనరా. ఊరు నాయన పుచ్చకాయ మోసేస్తున్నాడు ఓనరా.
అయిపోయారా?
ఫ్రెండ్స్, మనవాడి కాయ కూడా పేపర్లకు మొన్న వచ్చింది ఫ్రెండ్స్.
ఇది ఓనర్ అయితే తింటున్నాండి. ఇది ఓనర్ వచ్చాడు, హెల్ప్ చేస్తున్నాడు. సిపాయి. వాలీబాల్ గిట్టేసినట్టు గిట్టేసేస్తున్నాడు. ఏయ్ ఓనర్ గారిని ఇద్దరిని పక్కన ఎట్టపోయారా? చేతులు అడలుపు కాబట్టి అలాగెట్టినా ఆగుతున్నాయి.